నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని చేసి నాకు నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగర్ మంత పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగర్ నమస్తే నమస్కారం ఫైన్ చాలా గ్యాప్ వచ్చినట్టుంది యా థ్యాంక్ యూ అస్ అస్ట్రాలజీ చాలా ఎన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు మీరు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ పైన అయిపోతోంది నేను ముందు కూడా చెప్పాను ఇది ఆక్చువల్ గా ఐ డిట్ దర్ సింగ్ ఆల్స్ అస్ట్రాలజీ కూడా ఐ స్టార్టెడ్ విత్ క్రికెట్ వరల్డ్ అన్నమాట యా ఇండియన్ క్రికెట్ టీం అలా స్టార్ట్ చేశాను అదంతా అన్నమాట సో అదే ప్రాక్టీస్ లో ఉన్నారు డెఫినెట్ గా మనం మీరు ఆస్ట్రాలజీ ఒక చాట్ ని గనక చూస్తే డెఫినెట్ గా ఈ తొమ్మిది గ్రహాలని డెఫినెట్ గా వాటి రీత్యానే ప్రొడిక్షన్ ఇవ్వడం జరుగుతుంది అవును మరి ఇప్పుడు నా ప్రశ్న ఏంటి అంటే సూర్యుడు గ్రహాల్లోకి వెళ్ళా రారాజు అంజన్ అవును మరి సూర్యుడు గనక మనకి ఆ దశ వస్తే సూర్య మహర్దశ వస్తే రవి మహర్దశ వస్తే ఎట్లాంటి ఇంపాక్ట్ చూపిస్తాడు ఆయన అలాగే ఈ ఆరేళ్లు ఎలా ఉంటుంది చిన్న పీరియడే సిక్స్ ఇయర్స్ అంటే కంపారిటివ్లీ అందరికంటే తక్కువ మరి ఈ సిక్స్ ఇయర్స్ ఎవరెవరికి బాగా వర్క్ అవుట్ అవుతుంది ఎవరెవరికి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది అనేది ఒకసారి క్లారిటీగా ఇదేంటి పెద్ద సబ్జెక్ట్ అనుకో పద్మిని చాలా పెద్ద సబ్జెక్ట్ ఎందుకంటే ఇప్పుడు గ్రహాలన్నీ తిరుగుతూనే ఉంటాయి మనకి తెలిసిన ఒక విషయం అది ఎక్కడ ఉంది ఆ లగ్నం పట్టి మళ్ళా ఆ రాసిన పట్టి చెప్పుకోవాలి అదొకటి కాకుండా పుట్టినప్పుడే దాసో వచ్చినప్పుడు అంటే కాలక్రమేణా అంటూ ఉంటాము పుట్టినప్పుడు ఒకలా ఉంటుంది వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఒకలా ఉంటుంది అదే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నప్పుడు పైకి వస్తున్నప్పుడు వేరేలా ఉంటుంది లేకపోతే సపోజ్ కుటుంబ పరిస్థితి అనుకుందాము నలుగురితో కలిసి ఉండవలసిన ఒక పరిస్థితి లేకపోతే పెళ్లి చేసుకోవాలి కుటుంబాన్ని పోషించాలి అన్నప్పుడు వేరేలా ఉంటుంది ఇవన్నీ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫే కదా మనకి సో అలాగే మనం చూసామంటే సూర్యదశను అడిగావు వింసోతరి దశలో మనకి వన్ ట్వంటీ ఇయర్స్ అది సో ఇదివరకు అన్నేళ్ళు ఉండేవాళ్ళు ఉండాలని కోరుకునేవాళ్ళు అందుకనే ఎప్పుడు అంటే నూరేళ్ళు నూరేళ్ళు ఉండాలి అని జీవిస్తూ ఉండేవాళ్ళు అనమాట ఇప్పుడు మన కాలక్రమేనా మనకి బానే బతక అంటారు అది బాగా బతకడం అనేది మోర్ ఇంపార్టెంట్ ఎన్నేళ్ళని కాదు కదా సో ఈ దశలు అంటే యూజువల్ గా మనం చెప్పేది ఎప్పటికైనా దశ సిస్టమ్ లో ఏంటంటే జాతకం ఒక్కటి అంటే జాతకం మనం మార్చలేము ఎక్కడ మనం మార్చుకోగలము అంటే రెమెడియల్ మెషర్స్ దేనికి చేస్తామంటే అది దశా సిస్టమ్కే అంటే ఏంటి ఎప్పటికైనా మన కర్మ అనేది మనం నడిచేది ఏంటి టైంలో నడుస్తున్నాం ఆ టైం ఏంటి ఆ గ్రహాల గ్రిప్లో ఉంటాయి అనమాట అంటే వాటి ఎనర్జీస్కి మనకి కనిపిస్తూ ఉంటాయి సో ఆ లో ఉన్నాం కనుక దశ సిస్టమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుంది మన కేపీ సిస్టంలో తీసుకున్నా కూడా దశలకే వస్తాం గా మన పరాశర మెథడ్ తీసుకున్నా దానికే వస్తాం దీనికి ఇది కూడా అంతే ఎందుకంటే మనం నడిచేది దేంట్లో టైంలో టైంలో నడుస్తున్నాం మనం మనతో పాటు ఎవరు ఉంటున్నారు చాలామంది ఉన్నారు వాళ్ళు టైంలోనే నడుస్తున్నారు సో ఇప్పుడు మన టైం బాగుందంటే మనకి మంచి వాళ్ళు వస్తారు సహకరిస్తారు ఇంతే కదా కానీ మన సన్ దశ గురించి మాట్లాడుకుంటున్నాం సన్ ఏంటంటే సిక్స్ ఇయర్స్ ఉంటాడు సందస ఇదేంటంటే ఈ స్టార్స్ని బట్టి మన నక్షత్రాలని బట్టి ఎగ్జాంపుల్ కృతిగా అనుకుందాము సో ఈ సందస వచ్చినప్పుడు ఏంటంటే సపోజ్ అది పుట్టినప్పుడే వస్తే వాళ్ళ తండ్రికి చాలా బాగుంటుంది బాగుంటుంది అంటే పొజిషన్ బట్టి మళ్ళీ ఎగ్జాక్ట్లీ మనం ఏంటంటే మంచి మాట్లాడుకుంటున్నాం కనుక మంచి చెప్తున్నా నేను దానికి ఫ్లిప్ సైడ్ ఉంటుంది మనకి అటు బెనిఫిక్ ఆయనే మ్యాలిఫిక్కు ఆయనే అవ్వచ్చు సో జాతకం పట్టి ఏదైనా సరే జాతకం పరిశీలించుకుంటే కానీ కరెక్ట్గా మనం చెప్పడం అనేది పాసిబుల్ కాదు ఇదేంటంటే జనరల్గా మాట్లాడుకుంటున్నాం సందస్ వచ్చినప్పుడు పుట్టినప్పుడు తప్పక తండ్రికి మంచి పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ అది ఆడవాళ్ళైనా అవ్వచ్చు మగవాళ్ళైనా అవ్వచ్చు అండ్ ఆల్సో సన్ ఎగ్జాల్టెడ్ అంటే గవర్నమెంట్లో పనిచేసే ఒక ఇది ఉంటుంది అండ్ ఆల్సో ఇంకోటి మనం చూసామంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి నేను కొంతమందికి ఇప్పుడు సుజైరిన ఇవి పెట్టినప్పుడు కూడా ఏదో ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్ లో పెట్టడం అనేది జరుగుతే కనుక తండ్రికి బాగుంటుంది ఎందుకంటే పుట్టినప్పుడే ఏంటంటే వాళ్ళకి కంఫర్ట్ రావాలి కదా ఇప్పుడు చక్కగా పెంచి పెద్ద చేయాలంటే వీళ్ళు కంఫర్టబుల్ గా ఉండాలి వాళ్ళు వాళ్ళకి కంఫర్ట్ ఇవ్వాలంటే వీళ్ళకి ఉండాలి కదా ఫస్ట్ సో అది లింక్ అనమాట సో తల్లిదండ్రులు బాగుంటుంది అది ఫస్ట్ చూస్తాము అదే మనకి మధ్యలో వచ్చింది సపోజ్ ఎదుగుతున్నప్పుడు స్టడీ ఉన్నప్పుడు వస్తుంది అనుకుందాము ఆ టైంలో వాళ్ళకి ఏంటంటే క్లాస్ లీడర్ అవడము లేకపోతే ఏదో ఒక క్వాలిటీ ఉంటుంది అట్ ద సేమ్ టైం ఫ్రెండ్స్ ఎక్కువ మంది రావడం ఒక లో ఏమో పై చేయి ఉండడం అంటే శ్వాస ఇచ్చడమే కదా సన్ అనేది ఏంటి అసలు కింగ్ కదా సో శ్వాస ఇచ్చడం అనేది ఉంటుంది సో ఇదే కొంచెం పెద్ద అయిన తర్వాత ఇప్పుడు ఉద్యోగ స్థాయికి వచ్చినప్పుడు తప్పక ఆ ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి కంపెనీలో ఉన్నత స్థాయికి వెళ్ళడం అది ఒక డైరెక్టర్ లేకపోతే ఇంకా పైకి వెళ్ళే స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అదే ఒకటి రెండోది ఏంటంటే చదువు మంచిగా చదువేస్తాడు అంటే బాగా బోధిస్తాడు ఆయన కూడా ఒక గురువు కింద మనం తీసుకోవాలి సో చదువు అనేది ఉన్నత చదువు అనేది ఇస్తూ ఇస్తారు అనమాట పై చదువులు అంటాము అలాగే అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ వస్తాయి అలాగే ఏంటంటే ఒక్కొక్కసారి పక్కకి పక్క దారి పట్టిస్తారు అంటూ ఉంటాం ఒక సబ్జెక్ట్ నుంచి ఇంకో సబ్జెక్ట్కి వెళ్తూ ఉంటారు అలాగే అదేంటంటే తనుభావం గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం సానికి సో తనుభావం అంటే ఏంటంటే మనకి స్పిరిచువల్గా గ్రో అయ్యే ఒక ఇది కూడా ఇస్తారు పాత్ కూడా ఇస్తాడు అనమాట తప్పక అండ్ దీనికి ఫ్లిప్ సైడ్ చూసావా అంటే అన్నిట్లోనూ మనమే ఎక్కువ అనుకునే ఒక అనుకోవచ్చు అది ప్రభావం అనుకుందాం సన్ నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను కదా సన్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది ఆ పీరియడ్ లో బట్ దీనికి తోడు నేను అందరికి ఇదే చెప్తాను భుక్తి చూసుకోవాలి అంటే సబ్ పీరియడ్ ఏ ఉంది దాంట్లో చూసుకోవాలి ఇప్పుడు సపోజ్ సన్ ఉన్నాడు సన్కేమో అప్పుడు వీనస్ వచ్చాడు అనుకో తప్పక కుటుంబం ఏర్పడుతుంది ఇప్పుడు మార్స్ వచ్చారంటే కమాండింగ్ పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి ఇలాగా మనం బుక్తి కూడా మాట్లాడుకోవాలి ఇప్పుడు సన్ను ఒక్కడే ఏమి చేయలేడు కదా ఇప్పుడు ఒక్కళ్ళు మనం ఒక్కళ్ళు ఏం చేయగలం ఏం చేయలేము దాంతో దానికి తోడవ్వాలి తోడవ్వాలి అండ్ ఆల్సో ఏంటంటే పైకి తీసుకురావాలి అంటే ఏదైనా మనకి తోడు కావాలి తప్పక ఎవరో ఒకళ్ళు మన పైకి తీసుకొస్తారు తప్పక అనుకుంటూ ఉంటుంది దేవుళ్ళ వచ్చారు అనుకుంటూ అది ప్లానెటరీ ఎనర్జీస్ కంబైన్ అయినప్పుడు అండ్ బోత్ ప్లానెట్స్ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు జాతకంలో కేంద్ర కోణాల్లో ఉండడం ఒకటి ఈవెన్ ఉపచయ హౌసెస్ లో ఉండడం ఒకటి ఇవన్నీ చూసుకున్నాము అంటే కరెక్ట్ గా మనం చెప్పడం అనేది జరుగుతుంది అంటే కానీ జనరల్ గా మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఇది పొలిటికల్ కూడా చాలా బాగా పాలిటిక్స్ లో బాగా పనికొస్తుంది ఇప్పుడు సన్ అలాగే టెన్త్ హౌస్ లో ఉన్నాడు అంటే ప్రొఫెషన్ దాంట్లో ఉన్నాయి తప్పక పాలిటిక్ లో పాలిటిక్స్ లో పైకి వస్తారు వాళ్ళ కుటుంబం కూడా పొలిటికల్ కుటుంబం అవ్వచ్చు ఫాదర్ నుంచి అంటే వంశపారం అదే సన్ ఎగ్జాల్టేషన్ అంటే తప్పగా అది చెప్పుకోవచ్చు మనం అదేనా అవ్వచ్చు లేకపోతే ఇండస్ట్రీస్ పెట్టడం గానీ ఎవరికీ సో ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు గానీ పొజిషన్ లో ఉండడం గానీ సో ఏంటంటే అది చాలా బాగుంటుంది కదా ఉన్నత స్థితి అని చెప్తున్నాం అట్ ద సేమ్ టైం సంపద ఇచ్చే ఒక ప్లానెట్ కదా మనకి బ్రైటెస్ట్ స్టార్ అన్న అలా వెలిగే ఒక ఛాన్స్ ఇస్తుంది అనమాట తప్పక అది దశలోనే వస్తుంది ఎందుకు దశ విశేషాలు అంత ఇంపార్టెంట్ అనేది ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ దస్ ఆ దశలోనే ఎనర్జీస్ మనకి పరిపూర్ణంగా వస్తాయి అనమాట సన్ లో ఖచ్చితంగా వీనస్ యోగించే పరిస్థితి ఉంటుంది అంటే సూర్యుడు శుక్రుడు అన్ని యోగిస్తాయి అన్ని యోగిస్తాయి అక్కడ ఎక్కడ చూసుకోవాలి యోగం అనేది అసలు ఏంటని అంతే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే సన్ అండ్ కేతు ట్వెల్త్ హౌస్ లో ఉంది అనుకుందాం కాసేపు సన్ దశ వచ్చింది అనుకుందాం చాలా మంది అబ్రాడ్ వెళ్తారు అనుకుంటారు కానీ సన్ కేతు కలిసి ఉన్నారు కనుక ధార్మిక కార్యక్రమాలు ఎక్కువ చేస్తాయి ధార్మిక అది ఉంటేనే చేస్తాం అక్కడ డబ్బు ఉండాలి అట్ ద సేమ్ టైం స్టేటస్ ఉండాలి ఇవి రెండు లేకుండా ఎలా చేస్తావు సో ఆల్రెడీ ఉన్నదాన్ని నలుగురితో పంచుకుంటాం అనేది సో అది మంచిదే కదా అది యోగమే కదా సో సో యోగం అనేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డెఫినేషన్ ఉంటుంది ఉత్తి డబ్బు సంపాదించడం యోగం కాదు రైట్ మరి సన్ ఓకే అండి మరి మంచి పొజిషన్స్ లో ఉంటే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి ఒకవేళ యోగించట్లేదు మాకు రవి మహర్దశే నడుస్తోంది మేము ఎలా ఆయన అనుగ్రహానికి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఏం చెప్తారు రెమిడియల్ మెషర్స్ చేయాలి మనకి జనరల్ గా ఆదిత్య హృదయం లేకపోతే గాయత్రి మంత్రం చాలా మందికి నేను గాయత్రి మంత్రం వన్ నాట్ ఎయిట్ చేయండి అని చెప్తూ ఉంటాను లక్ష్మీ గాయత్రి కూడా ఉంటుంది డబ్బు కావాలంటే సో అర్గ్యం ఇవ్వడం సూర్యుడికి బ్లెస్సింగ్ కావాలంటే ఏం చేస్తాం కాళ్ళు పట్టుకుంటాం అంతకన్నా ఏం చేయగలం సో బ్లెస్సింగ్స్ లేకుండా ఇప్పుడు లేకపోయినా ముందు ముందు ఫ్యూచర్ లో బాగుంటుంది అంటే ఇప్పుడు లేదు అంటే ఆల్రెడీ అవయోహం నువ్వు చెప్తున్నావు అవయోగం నుంచి యోగానికి వెళ్ళాలంటే టైం పడుతుంది నేను కాళ్ళు పట్టుకున్నాను కనుక అని ఇచ్చేయాలంటే లేదు కదా ఎవరైనా సరే ఇప్పుడు ఒకళ్ళ దగ్గరికి మనం హెల్ప్ అడగడానికి వెళ్తున్నాం వాళ్ళు హెల్ప్ చేయాలి లేని అని ఆయన పట్టి ఉంటుంది మూతలు వాళ్ళని బట్టి ఉంటుంది నీ పొజిషన్ బట్టి ఉంటుంది నువ్వు అడిగే దాన్ని బట్టి ఉంటుంది సో మనం పద్ధతిగా చేసుకున్నప్పుడు ఎప్పటికైనా మనకి మంచి సూచనలే దొరుకుతాయి మంచి జరుగుతుంది సో ఇంకోటి ఏంటంటే మనం జెమ్స్ కూడా ఇవ్వచ్చు జెమ్స్ దీనికి మళ్ళీ దానం వీట్ దానం ఇస్తారు అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళకి సేవ చేయడం అనేది ఎప్పటికైనా అన్ని ప్లానెట్స్కి మనం చెప్పేది ఏంటంటే సర్వీస్ ఇప్పుడు యూనివర్స్ అయినా గాడ్ అయినా సరే మనం సర్వీస్ చేస్తే హ్యుమానిటీకి సర్వీస్ చేసినప్పుడు తప్పక మనకి ఎప్పటికైనా మంచి దారి కనిపిస్తుంది దారే కదా కావాలి మనకి జమ్ అయితే ఏం చెప్తారు మనకి కెంపులు కెంపులు అంటే రూబీస్ చెప్దాం జనరల్ గా ఆల్రెడీ మాట్లాంటి చాలా చక్కగా వివరించారు డెఫినెట్ గా రవి మహర్దశలో ఉన్న వాళ్ళకి ఇది డెఫినెట్ గా యూజ్ అవుతుంది థ్యాంక్ యూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మహర్దశ గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడుకున్నాం థ్యాంక్ యూ అండి నమస్తే నమస్కారం